ఓ అక్క, ఓ అక్క, ఎటు పోతానవ్? జరిట్రా.
ఏంటిదో చెప్పు.
పొట్టిగాన్ని స్కూల్‌కు పంపుతలేవు, చింటుగాన్ని.
ఆ, నువ్వు పంపితే మంచిగా చూసుకుంటానవని పంపుతలేను.
ఎందుకక్క? మంచిగానే చూసుకుంటున్నాం కదా.
పోరడు చక్కగా తిండే తింటలేడు, బక్కగా అయిండు. వాళ్ళ డాడీ మమ్మల్ని తిట్టబట్టే, నువ్వు చేయబట్టి.
అగో, నేనేం చేసినా?
అంగన్వాడీలో ఇడిచి పెడితే అన్నం తినుడు లేదు, ఏం తినుడు లేదు. వాడంత గాయ గాయ చేస్తాండు, ఓ కథ కథ చేస్తాండు. ఎందుకు తోలాలి మరి నేను?
మంచిగానే చూసుకుంటాం, మంచిగా అది కాన్సన్ట్రేట్గానే చూస్తాం. తీసుకురండి అక్క తప్పకుండా.
తప్పకుండా తీసుకొద్దాం అనుకున్నాం కానీ అది నేను తీసుకురాను, నాకు నమ్మకం లేదు.
అగో, మంచిగా చూసుకుంటామన్నా కూడా గట్ల అంటావేంది అక్క?
ఏదో ఒకటి, నాకైతే ఇంకొకసారి మా చింటిగాడు అత్తలేడని అడగకు.
సరే తీయి అక్క, అడగను తీయి, నీ ఇష్టమైన.
మా పొట్టడైతే స్కూల్ కాడికి రాడు, ఇక వాడిని ఇక్కడ చిల్డ్రన్ వేరే దాంట్లో వేసేస్తాం.
సరే సరే అక్క. మీ వాళ్ళ గురించి అడిగినాం, వాళ్ళ గురించే కదా. స్కూల్కు పంపిస్తే మంచిగా అంగన్వాడీలా ABCDలు అవోటి ఇవోటి నేర్చుకొని కాస్త మంచిగా డెవలప్ అయ్యి మంచిగా పొట్టోడు పొట్టోడే నేర్చుకొని మంచిగా ఇంత చదువుకుంటాడని, చదువుకోకుండా మంచిగా డిసిప్లిన్ నేర్చుకొని స్కూల్కి అలవాటు అవుతాడని అడిగిన. అడిగిన దానికి చూడు ఎట్లా మాట్లాడతాన్లో జనాలు. అట్నే ఉంటుంది కలికాలం.
ఏంటమ్మా చెప్పండి. ఏంటో నీకు తెలియదా ఎందుకు వచ్చినామో? బాగా అంటాను. మీరు చెప్తేనే కదా నాకు తెలిసేది ఎందుకు వచ్చిల్లో. మా కోడలకు గుడ్లు అత్తలేవు, ఏం అత్తలేవు, అందుకే వచ్చిన. ఎందుకు అత్తలేవు మరి? ఏమన్నా గుడ్లు మా ఇంట్లోకి వెళ్ళి వస్తానయా? ఎక్కడ నుండి తెచ్చి నేను? వచ్చినప్పుడు తీసుకోండి. అవి వచ్చినప్పుడు మీకు ఇన్ఫార్మ్ చేస్తాం, వచ్చి తీసుకోండి. సాల్ట్ ఇయ్యి. నువ్వు వచ్చినా కూడా ఇత్తలేవు మా కోడలికి, అందరికి ఇత్తాను, మాకు ఇత్తలేవు. అట్లేం కాదు, నాకు అందరు సమానమే అమ్మా. లేదు లేదు, నువ్వు గిట్ల తయారైనావు, ఆగు, సర్పంచితో చెప్తాం, ఆగు నీ సంగతి. సరే, తప్పో ఒప్పో సర్పంచే చెప్తాడు పోన్లీ. నీకేందిరా చెప్పురా. నాకా? నాయి పోయిన నెల గుడ్లు వచ్చినాయి, మళ్ళీ ఈ నెల, ఇక మళ్ళీ ఈ నెల రాలేదు. మరి ఎందుకు అక్క, నాకు ఎందుకు అత్తలేవు? పాల ప్యాకెట్ అవన్నీ వస్తాయి కదా. అరే అవి సాయంత్రం వరకు ఇత్తాం పోరా, కొంచెం లేట్ అయింది మాది, సాయంత్రం వరకు ఇత్తాం. దానికే చిన్నదానికే ఫీల్ అవుతానవేంద్రా? పొద్దున ఇయ్యాలని మీకు తెలియదా ఏంది? తెలుసు తెలుసు, సరే పంపిస్తాం పో ఇంటికి. పంపియపోయావు మరి, పంపియకుంటే మళ్ళీ వస్తా నేను. సరే పంపిస్తా.
మా మమ్మీ పోతాంది, మా మమ్మీ పోతాంది.
మా కొడుకు పైలం మరి మంచిగా చూసుకో. మరి నీ మీద నమ్మి పోతానా, మరి నువ్వు ఆగమాగం చేసేవు. నీ మీద నాకైనా నమ్మకం లేదు కానీ ఇక పని ఉన్నదని ఇచ్చిపెట్టి పోతానా జరా. మనకేమన్నా అయితే మరి నీదే, నిన్నే అడుగుతా నేను. అంత నమ్మకం లేనిది అంగన్వాడికి ఎందుకు పంపించాలి మరి? ఏ జనాలతో నాకు మస్తు ఆష్టకత్తాంది. ఏదో ఒక మాట అంటేనే ఉంటారు అంగన్వాడికి వచ్చిన వాళ్ళు, ఉట్టిగా ఉండనియ్యరు. ఈ పిల్లలు ఇద్దరే వచ్చిళ్ళు, రిపోర్ట్ ఇవ్వాలి, హాజరు రాసుకోవాలి. మళ్ళా ఎంతమందికి ఎన్నెన్ని ఇచ్చినాము అన్ని ప్రెగ్నెంట్ వాళ్ళకి అది కూడా రాసుకోవాలి. మరి ఏంది ఏం కథ, గోసున్నది బాగా. మళ్ళీ వీళ్ళకు ఏమో ఏబిసిడీలు నేర్పియాలి. మళ్ళీ మా కొడుకు మా బిడ్డకు ఏబిసిడీలు నేర్పిస్తలేవా అని కంప్లైంట్ చేస్తారు నా మీద. లేదో తలకాయ నొప్పి. Good morning students. A A B C D. ఎందుకు ఏడుస్తాను నాన్న? ఏం కాదు, ఇటుదా ఇటుదా. ఊకో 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 పొట్టి ఊకో. నేను A B C D అని చెప్పే వరకే ఏడుస్తారు. ఇక వాళ్ళని చూసుకోవాలి, మళ్ళీ మధ్యాహ్నం అన్నం పెట్టాలి. నాకేంది గోస, నాకు తిన తీరుగా కూడా ఉంటలేదు, ఆగమాగం ఉంటుంది బల్లె. మళ్ళీ బడికి చిన్న బడి అంగన్వాడి వాళ్ళు రాకపోయిండ్రు అనుకో, మళ్ళీ నన్నే అంటారు. నేనేం చేద్దును ఇప్పుడు? మరి ఊళ్ళో తిరిగి పిల్లలు ఎంతమంది ఉన్నారో రిపోర్ట్ రాసుకోవాలి. మరి ఇక రాసుకోనన్న రాసుకుంటా. ఏందో గింత పని చేస్తా అంటే గింత గుర్తింపు లేదు, ఏందో ఏం కథనో. మళ్ళీ పిల్లగాండ్లకి వీళ్ళని ఇంటికి తోలినాక నేను పోయి ఊళ్ళో తిరిగి ఎంతమంది పిల్లలు ఉన్నారో రాసుకోనన్న రాసుకుంటా, ఫోన్ అన్న చేస్తా. ఇక ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తారు, ఏదో ఒకటి చెప్తా అంటారు, ఫోన్లలో తిడతారు. ఇక ఇదంతా కాదు కానీ ఇంటికి పోయి అడిగే తీరుగా అడిగితే చెప్తానో చెప్పింది, లేకపోతే లేదు. మరి ఏం చేస్తాం? మరి ఈ పిల్లలకు బుత్తంత దెబ్బ తాకినా ఏం తాకినా అంగన్వాడీ వాళ్ళే చేసిండ్లు, మా కొడుకు దెబ్బ తాకింది బిడ్డకు దెబ్బ తాకింది అంటారా బాబు. వీళ్ళతో నేనేడేగుతా. సప్పుడేక టైం అయ్యేదాకా ఉండి పిల్లలని అటు తోలి ఇక రాసుకుంటా.
ఎట్లాగో ఇటు సైడ్ వచ్చినాం కదా, ఇక వీళ్ళను అడిగి అన్న పోదాం, రిపోర్ట్ అన్న రాసుకుందాం. పిల్లలు ఎంతమంది వస్తారో. మళ్ళీ ఇంప్రూవ్మెంట్ చేయకుంటే లేని తలకాయ నొప్పి. మీ చిన్న పొట్టిని బడికి పంపరా? ఏ పంప, మా కోడలే చెప్తుంది. ఇక మా కోడలు ఇంటికాడ ఏం చెప్తాంది, ఇక చూసుకుంటే చెప్తుంది. ఇక మేము పనికి పోతాం, పంపం పంపం. ఇక మాకు అవసరం ఉంటే ఇక బడికి పంపిస్తాం కానీ ఇక ఈ బడికి అయితే పంపం పంపం. పంపండి, బాగానే ఉంటుంది. ఏ పంపం మేము, బాగున్నా బాగలేకున్నా మేము పంపము, అంత కాని పని. వీళ్ళ కోసమే చెప్తా అంటే వీళ్ళకి అట్లా మాట్లాడబడతారు. ఇక మనం ఏం చేస్తాం, పంపకుంటే పంపకుంటామే. మరి ఇక నాకు తిరిగి తిరిగి ఆష్టకత్తాంది, ఇక ఏం చేస్తా.
ఇక ఫోన్ అన్న పోతా. పేద పిల్లలకి స్కీములు అవి ఇవి వస్తా అంటారు కదా, మరి మాట్లాడతారా? మాట్లాడతాం, తప్పకుండా మాట్లాడతాం. దాటి గురించి మేమే కదా రాసేది. మీరు ఫామ్స్ గిట్ల తెచ్చించుకుంటే అవన్నీ రాసుకొని ఫామ్ గిట్ల ఫిలప్ చేసుకుంటాం. సరే సరే. దేవుడా, ఏంది గోస? ఈ రిపోర్ట్ ఎప్పుడు రాయా? ఈ పిల్లల్ని నేను చూసుకునే వరకే వాళ్ళ కాబట్టి మళ్ళా ఈ వీళ్ళకు గుడ్లు అవన్నీ ఇయ్యాలా, మళ్ళా ఇవన్నీ చేయాలా, మళ్ళీ పేద పిల్లలని ఎంకిలాడి వాళ్ళకు స్కీములు పెడితే ఫాములు ఫిలప్ చేయాలా. ఇవన్నీ ఎంత ఏడిచినా కూడా బాధ తీరదు. ఇంత కష్టపడి పని చేస్తాను కదా, ఒక్కలన్నా అప్రిషియేట్ చేస్తారు అని అనుకుంటే జనాలు వాళ్ళు గట్ల ఏదో ఒకటి అంటూనే ఉంటారు. మాకు అది రాలే, ఇది రాలే, మాకు అది పెట్టలే స్కీము, ఇది పెట్టలే అని అంటూనే ఉంటారు. మళ్ళీ ఏ రోజు ఆ రోజు అప్డేట్ బుక్కులలో రాసుకోవాలి, ఎక్కడిదక్కడ రాసుకోవాలి. మళ్ళీ చెకింగ్ కత్తా అంటారు, మేము మంచిగా చేస్తానమా లేదా అది ఇది అని. ఈ వాళ్ళ అత్త వాళ్ళందరికీ చూపెట్టాలి, పిల్లలు తక్కువ ఉంటే మమ్మల్ని తిడతారు. అంత కథ కథ ఉన్నది దేవుడా, మాకు వచ్చిన గోస ఎవరికి రావద్దు. కళ్ళ వెంబడి నీళ్ళు గారినా కూడా పేద పిల్లలనికి మంచిగా చదువు చెప్పాలి అనే ఒక్క ఉద్దేశంతో ఈ వర్క్ అంతా నెత్తి మీద వేసుకొని మోస్తాను. బడికి పంపి అంగన్వాడికి మీకే మంచిదని చెప్తాను, అట్లా అడిగితే కూడా తిడతా అంటారు ఊళ్ళోకి పోతే. మళ్ళీ స్కీముల గురించి రాసింది పై ఆఫీసర్కి ఫోన్ చేయాలి, ఫోన్ చేసి మళ్ళీ చెప్పాలి. డబ్బున బుత్తంత మిస్టేక్ అయినా మళ్ళీ మమ్మల్ని అడుగుతారు. డబ్బున ఆ స్కీమ్ గురించి రిపోర్టు తీసుకోవడానికి ఊళ్ళోకి వస్తే వాళ్ళతో తిరగాలి. ఏంది దేవుడా మాకు ఈ కష్టాలు? అంగన్వాడీలకి ఇంత చేస్తే అంగన్వాడీలను చీమను చూసినట్టు చూస్తారు ఊళ్ళో జనాలు. మాకేం పెట్టినావు? ఏం పెట్టలే. మాకు గుడ్లు వస్తానయా అత్తలేవా అని ఇక ఒకటే అదే అనుడు, ఆగం ఆగం చేసుడు. ఇక ఫోన్ చేస్తానో రెస్పాండ్ గారు, ఏదో ఒకటి ఏదో ఒకటి అంట అంటారు. ఇంతగానో సేవ చేస్తున్న అంగన్వాడీ వాళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అది పేద పిల్లలని వాళ్ళందరినీ స్కీములని అదని ఇదని చెప్పి మంచిగా అవేర్నెస్ కల్పించి పిల్లలని డిసిప్లిన్ చేయడంలో మొదటి గురువు మీరే. అమ్మా నాన్నల తర్వాత అంగన్వాడీలో నేర్చుకుంటారు చిన్నపిల్లలు. అట్లాంటి సేవాభావం గొప్పది కాబట్టి మా ఛానల్ ద్వారా మీ గురించి తెలియజేస్తున్నాం. ఇంతగానో మీ గురించి తెలియజేస్తున్నాం కదా, కొంచెం లైక్ ఇచ్చి, కామెంట్ ఇచ్చి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ తప్పకుండా చేయండి. మీకు ఏమేమో వీడియోస్ కావాలన్నా చేస్తే మేము ఆ వీడియో మీద తప్పకుండా వీడియో చేస్తాం. మరిన్ని వీడియోస్తో మంచి మంచి రియాలిటీతో మీ ముందుకు వస్తాం. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకుపోండి.